మనం మేల్కొనగానే జీవితాన్ని తెలుసుకోవడానికి, చురుగ్గా ఉండడానికి ఇది మరొక రోజు, మరొక సాహసం, మరొక అవకాశం అని ఆలోచన వస్తుందా? లేక మంచం పైన అటూ ఇటూ దొర్లుతూ హే భగవాన్, ఈ వ్యక్తులు, ప్రశ్నలు, సమస్యలతో మళ్ళీ ఇంకొక రోజా అని పలు రకాల ఆలోచనలు వస్తాయా? గడపాల్సిన దినాన్ని మనం ఎంచుకోకపోతే మనం జీవితం ఎలా ఉండాలి అని కూడా ఎంచుకోలేం. అది మన దినాన్ని, మన జీవితాన్ని రెండిటినీ కూడా కష్టం అనిపింపచేస్తుంది. ఆనందం అంతు చిక్కనిది అవుతుంది. ఇంకా ఉత్సాహంగా ఉండడం దాదాపు అసాధ్యమే. యజమానుడుగా నా సొంత జీవితంలో ఈరోజు నేను ఎలా ఉండాలో ఉద్దేశపూర్వకంగానే ఎంచుకుంటాను.